అక్కడ నడవలేకుండా వంగి పట్టిన, కానీ ఎక్కడికి వచ్చింది? ఆ దేవుని సన్నిధికి వచ్చింది. ఆ యేసు ప్రభువు వారు ఆమెను చూసి, ఆమె ఏం చెప్పలే, ఆమె చూస్తానే 18 సంవత్సరాలుగా ఆమె దెయ్యం పట్టిన ఆమెని నువ్వు నేను చూస్తే మనకు తెలుస్తుందా? మనకేం తెలియదు. కానీ యేసు ప్రభు చూసి ఏం చేసినారు? ఆమెని గొప్పగా విలువగా పిలిచి, "అమ్మా రా, ఇట్రా" అని చెప్పేసి ఆమెకి ప్రార్థన చేసి ఆమెని ఆరోగ్యపరిచి పంపించినట్టుగా మనం చూస్తాం. సో ఆ వాక్యము, ఆ మాట ఎంత అద్భుతం. ఇప్పుడు ఆమె ఎక్కడికి వచ్చింది ఆమె?
దేవుడి సన్నిధి.
ప్రభు దినంలో దేవుని సన్నిధికి వచ్చింది. ఇప్పుడు లత ఎక్కడికి వచ్చింది?
దేవుడి సన్నిధి.
ఆమె ఎక్కడికో పోయింది, ఎక్కడో వచ్చింది. లత వచ్చింది, ఏమైంది? లత ఇప్పుడు వచ్చే వారం స్వస్థత పొందుకొని సాక్ష్యం చెప్తుంది.
ఆమేన్.
డాక్టర్. ఇప్పుడు రాఖీ వాళ్ళ అమ్మ ఎప్పుడు మన దగ్గరకు వచ్చింది, ఎప్పుడు వచ్చింది, కానీ ఆమె కొరకు ప్రార్థన చేసినాం. ఈరోజు ఆమె చక్కగా సాక్ష్యం చెప్పింది. నా కూతురికి పెళ్ళైంది. అంతేకాకుండా ఆ పెళ్ళి అనేది ఎట్లా జరిగింది? వీళ్ళ దగ్గర డబ్బు లేదు, ఏమి లేదు, కానీ దేవుడు గొప్పగా వివాహం చేశాడు. అదే కాబట్టి ఎక్కడికి వచ్చింది ఆమె? దేవుని సన్నిధికి వచ్చింది. వాళ్ళ ఇంట్లో ఎవరు రక్షణ పొందలే. ఆ అమ్మాయి కూడా దేవుని గురించి తెలియదు, ఆ అమ్మాయి కూడా ప్రార్థన లేదు. కానీ రాఖీ వాళ్ళ అమ్మ మటుకే ప్రార్థన. చూసినావా? అమ్మ కొరకు దేవుడు ఏం చేసినాడు? కుమార్తెకి చక్కగా. ఇక్కడ మన దగ్గర కృష్ణవేణమ్మ గారు ఉన్నారు. వాళ్ళు భార్య ఇద్దరు వచ్చి ప్రార్థన చేసుకుంటారు. వాళ్ళు కూడా చక్కగా ప్రార్థన చేస్తారు ఇంట్లో. కానీ వారికి కుమార్తె ఉండు, కుమార్తె వివాహం జరగాలని ఉంటే ఉన్నప్పుడు ఉన్నట్టు కూడా మనకు అందరు తెలుసుకోండి, మనం ప్రార్థనలు పెట్టినాము, వివాహం జరిగించారు. వివాహం జరిగిన తర్వాత అయ్యా మన చక్కని సంతానం కూడా అని ప్రార్థన చేస్తూ ఉంటే ఒకరోజు వచ్చి వాళ్ళు ఏం చెప్పినారు? అమ్మ, ఆమెకి గర్భంతో ఉండదు అని. చూసారా?
హల్లెలూయా.
ఎందుకు? యేసు ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు. ఇప్పుడు బాగా యోచన చేసుకుంటే ప్రియమ్మ ఎక్కడికి వచ్చి ఉండదు ఇప్పుడు?
దేవుడి సన్నిధికి.
ఆ?
దేవుడి సన్నిధికి.
దేవుని సన్నిధికి వచ్చింది. భర్తకి ఏం కావాలా? ఉద్యోగం, మంచి ఉద్యోగం కావాలా. కాబట్టి ప్రియ వచ్చింది కాబట్టి ఇప్పుడు మనం ప్రార్థన చేస్తాము ఆ భర్త కొరకు. గడిచిన మీరు చెప్పినప్పుడు మనం ప్రార్థన చేస్తాము, నాకు ఉద్యోగం కావాలి. కానీ బాగా యోచన చేసుకుంటే వాళ్ళకి కొన్ని సమస్యలు ఉండొచ్చునేమో, కానీ ఇద్దరు కుమార్తె కుమారుని ఇచ్చారు. బాగా యోచన చేసుకోండి. ఒక విధమైనటువంటి ఆ పిల్లల్ని చూస్తూ ఉంటే వీళ్ళు బాగా, అంటే నేను ఈ లోక సంబంధం చెప్తా, కోటీశ్వరుల పిల్లల్లాగా ఉన్నారు.
ఆమేన్. హల్లెలూయా.
చూసినావా? దేవుడు ఒక విధంగా ఇస్తాడు, ఒక విధంగా కష్టపెట్టినాడు అని అనుకోకూడదు మనం. ప్రభువా, నాకు ఇది ఇచ్చినప్పుడు అది కూడా ఇస్తాడు.
హల్లెలూయా. ఆమేన్.
ఉద్యోగం ఇస్తాడు, సంతోషం ఇస్తాడు, సమాధానాన్ని ఇస్తాడు. ఇప్పుడు ఇంట్లో ఇద్దరు ఉన్నారు. ఎవరెవరు ఉన్నారు? ఇద్దరికి కొంత అమౌంట్ రావాలా? ఆ? అమౌంట్ రావాలా? వాళ్ళు కూడా దేవుడు ఏం చేస్తాడు? శీఘ్రకాలంలో వాళ్ళకి అమౌంట్ వచ్చేటట్టు చేస్తాడు. కాబట్టి మనం కూడా ఇప్పుడు ఇప్పుడు మన అయ్యగారు ఉన్నారు. అయ్యగారు ఏమంటే సామేలు గారు. సామేలు గారు వారు ఇద్దరు కుమారులు ఉన్నారు. వారికి ఒక పెద్ద కొడుకు ఇప్పుడు వివాహం జరగాల. వీళ్ళు ఏమనుకోలే ఇంకా, కానీ వివాహం జరగాల అనుకొని ఉన్నారు. కానీ అది సంకల్పం అవుతానే ఉంది, ఎవరికి తెలియదు. కానీ చక్కటి వివాహం జరిగించబోతాడు దేవుడు. ఆ సాక్ష్యం కూడా మనం చెప్పగలం. కాబట్టి మనం దేవుని సన్నిధికి వచ్చి మనం మొరపెట్టినప్పుడు దేవుడు ఏం చేస్తాడో, మనకు చక్కటి ఆత్మబలం, మనం ఏం విశ్వాసంతో ప్రార్థన చేయాలి. లేదు దాన్ని ఇప్పుడు నాకు ఈరోజు కొంచెం అనారోగ్యత ఉంది అనుకో, ప్రభా నాకు ఆరోగ్యం కలుగజేసినందుకు నీకు స్తోత్రం, నాకు ఆరోగ్యం ఇచ్చినందుకు స్తోత్రం. కానీ నాకు కొంచెం గిడ్డినెస్ ఉంటుంది అనుకో, అయినా కూడా ఏమి చేస్తావా నేను, ప్రభా నాకు ఏ విధమైన లేదు ప్రభా, నన్ను ముట్టినావు ప్రభా, నన్ను ముట్టి నువ్వు ఆశీర్వదించినావు కాబట్టి, నాకు ఆరోగ్యం ఇచ్చినావు కాబట్టి నీకు కోట్లాది చెల్లించి ప్రార్థన. కాబట్టి ఇప్పుడు మనం అందరం కూడా బలహీనులమే, ఒక్కొక్క సమస్య ఉంటుంది, కాబట్టి మనందరం ఏం చేయాలా? దేవుని సన్నిధిలో మొరపెట్టినప్పుడు దేవుని యొక్క కృప నింపబడుతుంది, దేవుని నింపడి ఆశీర్వాదం. కాబట్టి ఈ మాటలు మన హృదయంలో భద్రపరుచుకుంటాం. దేవుడు మనం దీవిస్తాడు, ఆశీర్వాదపరుస్తాడు. చిన్న ప్రార్థన చేసుకుంటాం మనం. దేవుని ప్రేమ ఇదిగో జనులార, భావంబునను తెలియరే, కేవలము నమ్ముకొనినా పరలోక జీవంబు మనకబ్బును. మిక్కిలి ప్రేమ నమ్మకం పరలోక తండ్రి, నిన్ను నమ్ముకొని నిన్ను ఉంటే ప్రభా మేము నిత్య జీవం గల పరలోక రాజ్యం పోతామని మేము నమ్ముతున్నాం. కాబట్టి ప్రభా, ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క బిడ్డను ప్రభా జ్ఞాపకం చేసుకోండి. ఈ లోక సంబంధంగా మేము కష్టంలో, నష్టంలో, బాధల్లో, వేదనలో, యుద్ధంలో ఉన్నట్టు మీరు ప్రభా మా హృదయంలో సంతోషం ఇచ్చి, సమాధానం ఇచ్చి, మాకు ఏమి అవసరమో అది ఇచ్చి ప్రభా మీరే కనికరం చూపించారు. కాబట్టి ఇక్కడ సాక్ష్యాలు చెప్పిన వారిని బట్టి చూస్తే ప్రభా, మీరు చేయు గొప్ప కార్యాలు, ఆశ్చర్యకార్యాలు, అద్భుత కార్యాలు మా కుటుంబంలో చేస్తారు. మా కుటుంబంలో చేసి మమ్మల్ని బలపరుస్తారు, స్థిరపరుస్తారు. మాకు కూడా ప్రతి ఒక్క ప్రభా ఈవుల్ని మెరుగుపరుస్తారని మేము నమ్మితే నీ సన్నిధిలో మొరపెడుతున్నాం. కాబట్టి ప్రభా, ఈ చిన్న దీన ప్రార్థన వచ్చిన ప్రతి ఒక్క బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. వారి హృదయవాంఛ తీర్చండి, సంతోషం ఇచ్చి, సమాధానం కరుణించి, కటాక్షించి బలపరిచి స్థిరపరచమని యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. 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 సంఘం ప్రార్థన చేసుకొని ముగిస్తాము.